హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కౌశికి అంటుంది, డబ్బుల కోసం ఇంట్లో వాళ్ళకి చేయాల్సిన అవసరం ఏముంది, ఎప్పటికప్పుడు నేను సరిపడా డబ్బులు ఇస్తున్నాను కదా అని చెప్పి కౌశికి అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, లేదు వదిన, ఎట్టి పరిస్థితిలో ఈ ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారు అని చెప్పి అంటుంది. ఆ తర్వాత కౌశికి అంటుంది, అవును అసలు నిషి తన గదిలో లేదు, తను పిలిచినట్టు నీకెలా అనిపించింది అని చెప్పి అడుగుతుంది. అప్పుడు దాత్రి ఇలా చెప్తుంది. దాత్రి అంటుంది, లేదు వదిన నాకు బాగా గుర్తుంది, అది నిషి అరుపే, కానీ తనను అడుగుతుంటే నేను అరవలేదు అని చెప్పి అంటుంది. అని చెప్పి అనగానే అప్పుడు పక్కనే ఉన్న కేదార్ అంటే ఈ దొంగతనంలో భాగం కూడా అదే అంటావా అని చెప్పి అంటాడు. దాత్రి అంటుంది, తెలియదు కేదార్, కానీ నిన్న ఆ నగ పోవడానికి ఇక రాత్రి దొంగతనం జరగడానికి ఏదో సంబంధం ఉంది అని చెప్పి అంటుంది. ఇరికించడానికైనా ఇదంతా జరుగుండాలి, లేదంటే ఆ నగని తాకట్టు పెట్టుకోవడానికైనా అయి ఉండాలి, ఏదో మరి తెలీదు అని చెప్పి దాత్రి అంటూ ఉంటే అప్పుడు కేదార్ అంటాడు, ఒకవేళ మనం ఆ నగపోయిన గదిలోకి వెళ్ళి చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి అనగానే, ఎలా వెళ్తాము, వాళ్ళంతా అక్కడే కాపలాగా ఉన్నారు కదా అని చెప్పి కౌశికి అంటుంది. అప్పుడు దాత్రి అంటుంది, వదిన నువ్వు కొంచెం కోఆపరేట్ చేసావనుకో, మేము వెళ్ళి ఇద్దరం వెళ్ళి చూసేసి వస్తాము రూమ్లో అని చెప్పి దాత్రి కేదార్ అంటూ ఉంటే అప్పుడు కౌశికి అంటుంది, మీరు నా ఫ్రెండ్స్, మీకోసం నేను ఏదైనా చేస్తాను, మీరు నా కోసం ఎన్నోసార్లు ఎంతో హెల్ప్ చేశారు, ఈ మాత్రం చేయలేనా అని చెప్పి కౌశికి అక్కడి నుంచి వెళ్తుంది. తర్వాత ఇక పోలీసులు వజ్రపాటి ఇంటికి వస్తూ ఉంటారు లోపలికి. అదే టైంకి దాత్రి, కేదార్ అలాగే కౌశికి కిందకు వస్తారు. ఇక అందరూ హాల్లోనే ఉంటారు. ఇక కౌశికి అంటుంది దాత్రితోని, అందరూ కిందే ఉన్నట్టున్నారు, నేను మేనేజ్ చేస్తాను, మీరు పైకి వెళ్ళి నిషి గదిలో చూసిరండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల పోలీసులు లోపలికే వస్తారనమాట. నిషి గారు, నిషిక గారు అని చెప్పి వస్తారనమాట. మిమ్మల్ని వాళ్ళు పిలిచారు, మీరు ఇలా వచ్చారేంటి అని చెప్పి కౌశికి అనడంతో నేనే పిలిచాను వదినా అని చెప్పి నిషి చెప్తుంది. సుధాకర్ అంటాడు, నువ్వెందుకు పిలిచావమ్మా అని చెప్పి అడుగుతారు నిషిని. అప్పుడు నిషి అంటుంది, ఇంట్లో దొంగతనం జరిగింది మావయ్య, దొంగ కూడా దొరికింది, కానీ తను తీసిన నగ నేను తీయలేదు అని చెప్పి దాచిపెట్టింది, మరి తెలియాలి కదా, నా నగ నాకు కావాలి కదా, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి నిషి అంటుంది. కౌశికి అంటుంది, అసలు నువ్వు కంప్లైంట్ ఇవ్వడం ఏంటి నిషి, అసలు అక్కడ దాత్రి బయట అమ్మాయా ఏంటి, నీ సొంత అక్కే కదా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు నిషి అంటుంది, మీరు ఈ ప్రశ్న నన్ను కాదు అడగాల్సింది, అసలు ఆ దాత్రి కడుపున మంటతోని ఓర్వలేక నాకు పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగని దొంగతనం చేసి కొట్టేసింది, అలాంటి దాన్ని అసలు వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న సుధాకర్ అంటారు, ఏంటమ్మా ఏమైనా సమస్య వస్తే సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి, కానీ ఇలా పోలీసులు ఇవన్నీ ఏంటి, అసలు కనీసం ఇంట్లో పెద్దవాళ్ళకైనా చెప్పాలి కదమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషి అంటుంది, సారీ మామయ్య, అసలు నేను ఫస్ట్ నార్మల్గా బాగానే అడిగాను దాత్రిని, లేదు కాదు నేను తీయలేదు అని చెప్పి అంటుంది, మరి నిజం తెలుసుకోవాలి కదా, అందుకే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పి అనగానే ఇక అప్పుడే అక్కడికి వస్తుంది వైజయంతి. అయినా మన నిషి కరెక్ట్గానే అడిగింది, ఈ కంప్లైంట్ ఇవ్వడానికి కారణం కూడా దాత్రియే, తను తీసిన నాకు ఇచ్చేయచ్చు కదా, కావాలని చేసుకుంది అని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది.
కేదార్ అంటాడు, ఇన్స్పెక్టర్ గారు మా దాత్రికి ఈ నగ దొంగతనం చేయాల్సిన అవసరం మాత్రం ఏమీ లేదు, తను దొంగతనం చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ అంటారు, చూడండి సార్, ఆవిడ దొంగతనం చేశారో లేదో మా ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది, ముందైతే మేము తీసుకెళ్ళాలి, కానిస్టేబుల్స్ తీసుకురండి ఈవిడిని అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు వస్తారనమాట. కానిస్టేబుల్స్ దాత్రిని తీసుకెళ్ళడానికి ఒక్క నిమిషం అని చెప్పి దాత్రి ఇలా అంటుంది, నిషి ఆ దొంగతనం చేసే అలవాటు నాకు లేదని, నేను తీయను అని చెప్పి నీకు బాగా తెలుసు, అయినా కూడా ఎంత ఎందుకు చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి దాత్రి నిషితో అంటూ ఉంటే అప్పుడు నిషి అంటుంది, అసలు నా అత్తింట్లో నా మాటకు విలువ లేకుండా చేశావు, నువ్వు వచ్చి నీ పెత్తనం చలాయిస్తున్నావు, నాకెలా ఉంటుంది? అయినా నా పుట్టింటి వాళ్ళు నా కోసం నగ చేయిస్తే నువ్వు ఎంచక్క కులుతోని దాన్ని కొట్టేశావు, నాకు తెలీదు, ఎట్టి పరిస్థితిలో నా నగ నాకు కావాల్సిందే. ఇన్స్పెక్టర్ గారు ఈ దాత్రి ఇలాగే మాట్లాడుతుంది కానీ మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి నాలుగు తగిలిస్తే నిజం చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కౌశికి అంటుంది, నిషి నువ్వు సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నావు అనగానే మీరు బయట వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు కదా, మీరు చేసిన తప్పుని నేను సరిదిద్దుతున్నానా వదినా అని చెప్పి నిషి అంటుంది. ఆ తర్వాత కేదార్ అంటాడు, అసలు మీరు అరెస్ట్ చేయాలంటే ప్రూఫ్ ఉండాలి కదా, దాత్రియే తీసిందని కనీసం మీరు అనుమానించాలన్నా ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి కదా, ఎలా ఎలా తీసుకెళ్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషి అంటుంది, తను లాస్ట్ నైట్ నా గదిలోకి వెళ్ళింది, నేను లేనని తెలిసి మరీ వెళ్ళింది, మరి ఎందుకు వెళ్ళిందో కనుక్కోండి అని చెప్పి అనగానే ఇక కౌశికి అంటుంది, ఇన్స్పెక్టర్ గారు మీరు అరెస్ట్ చేయడానికి వీల్లేదు, నేనైతే ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నిషి అంటుంది, లేదు ఇన్స్పెక్టర్ గారు మీరు ఎలాగైనా దాత్రిని అరెస్ట్ చేయాల్సిందే, నా నెక్లెస్ ఎక్కడుందో చెప్పించాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఇన్స్పెక్టర్ అంటారు, అదేంటండి ఒకే ఇంట్లో ఒకళ్ళు అరెస్ట్ చేయమని ఒకరేమో అరెస్ట్ చేయొద్దు అని నేను ఎవరి మాట వినాలి అని చెప్పి అనగానే అప్పుడు దాత్రి అంటుంది, ఇన్స్పెక్టర్ గారు మీ వర్క్ మీ పని మీరు చేసుకుని వెళ్ళండి, అరెస్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు కౌశికి షాక్ అవుతుంది. ఇటు పక్క నిషి ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇక కౌశికి అంటుంది, ఏంటి దాత్రి నువ్వే ఆయన పని ఆయన చేసుకోమని చెప్పి ఇన్స్పెక్టర్కి చెప్తున్నావేంటి అని చెప్పి అనగానే అప్పుడు దాత్రి అంటుంది, ఇన్స్పెక్టర్ గారు మీరు అరెస్ట్ చేయండి, కానీ ఒక గంట ఆగి రండి, ఒక గంటలో నాకు ఛాన్స్ ఇవ్వండి, ఈ గంటలో నేను ఎవరు దొంగతనం చేశారు, ఆ నెక్లెస్ ఎక్కడుంది అని చెప్పి నేను బయట పెడతాను అని చెప్పి అంటుందన్నమాట దాత్రి. నిషి అంటుంది, లేదు నేను ఒప్పుకోను, దాత్రిని అరెస్ట్ చేయాల్సిందే, అసలు ఒక్క 10 నిమిషాలు ఛాన్స్ ఇచ్చినా కూడా ఇటుని ఇటు అటు తిమ్మిని బమ్మిని చేసేస్తుంది, నేను ఒప్పుకోను, అరెస్ట్ చేయండి అని చెప్పి అంటుంది. తర్వాత కౌశికి అంటుంది, ఇన్స్పెక్టర్ గారు మీరు దయచేసి ఒక గంట ఆగి రండి, ఈ లోపల దాత్రి నెక్లెస్ బయట పెట్టలేదంటే అప్పుడు మీరు అరెస్ట్ చేయొచ్చు, ఇప్పటికైతే వెళ్ళిపోండి అనగానే సరే అండి గంట తర్వాత వస్తాము అని చెప్పి ఇన్స్పెక్టర్ గారు వెళ్ళిపోతారు. ఆ తర్వాత కౌశికి అంటుంది నిషితోని, అసలు నీకు కంప్లైంట్ ఇచ్చే ముందు ఒక్కసారి కూడా నాకు చెప్పాలనిపించలేదు నిషి, అసలు నిజంగా నువ్వు రోజు రోజుకి ఎన్ని తప్పులు చేస్తున్నావో తెలుసా, నువ్వు మితిమీరిపోతున్నావు అని చెప్పి అనగానే, నేను మితిమీరిపోతున్నానా అని చెప్పి అంటుంది నిషి. అయినా నేను ఎందుకు చెప్పలేదో అని ఫస్ట్ అడగండి. నిషి అంటుంది, నేను ఎందుకు చెప్పలేదంటే కంప్లైంట్ ఇస్తున్నానని, ఎందుకంటే దాత్రి ఈ దొంగతనం చేసింది, నేను మీకు చెప్పినా కూడా మీరు ఒప్పుకోరు కదా కంప్లైంట్ ఇవ్వడానికి, అందుకనే చెప్పలేదు అని చెప్పి అంటుంది నిషి.
తర్వాత కౌశికి అంటుంది, ఈ దొంగతనం మాత్రం జగదాత్రి చేయనే చేయలేదు అని చెప్పి అనగానే అప్పుడు నిషి గట్టిగా అరుస్తుంది, ఈ దొంగతనం మాత్రం దాత్రియే చేసింది. మీరు గట్టిగా అరిసినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు వదిన. అసలు మీకు మాట్లాడితే అంటూ ఉంటారు కదా నాకు ఈ కుటుంబమే ముఖ్యం అని చెప్పి, అసలు వాళ్ళు మీ కుటుంబమో మేము మీ కుటుంబమో నాకైతే అర్థం కావట్లేదు ఛా అని చెప్పి అక్కడి నుంచి నిషి వెళ్ళిపోతుంది. ఇక నిషి వెనకాలే యువరాజ్ కూడా వెళ్తాడు. తర్వాత వైజయంతి అంటుంది కౌశికితోని, అయినా మన నిషి మాటలేం పట్టించుకోకమ్మి, నగ పోయిందన్న బాధలో ఉంది కానీ అయినా దాత్రి దొంగతనం చేయలేదంటుంది కదా, ఈ గంటలో నిరూపించుకుంటుందిలే సరేనా అని చెప్పి వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిగతా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక అప్పుడు సుధాకర్ అంటారనమాట కౌశికితోని, మొన్నటిదాకా పోలీసులు కోర్టులు అని చెప్పి తిరిగాము, ఇప్పుడు మళ్ళీ ఇదేంటమ్మా నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి సుధాకర్ బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక జగదాత్రి బాధతోని ఆలోచిస్తూ ఉంటుంది, వదిన మీరు నాకు గంట టైం ఇచ్చారు కదా, పోలీసులు గంట టైం ఇచ్చారు కదా, ఈ గంటలో ఎలాగైనా సరే నేను ఇప్పుడు టైం 12 అవుతుంది కదా, 1 కల్లా ఆ నెక్లెస్ని నేను టేబుల్ మీద పెడతాను అని చెప్పి అంటుంది. ఆ తర్వాత వైజయంతి, కౌశికి అలాగే కాచి ఒక దగ్గర నుంచి ఉంటారు. ఇక వైజయంతి అంటుంది, అదేంటమ్మి ఆ అమ్మాయి అంత కాన్ఫిడెంట్గా ఒక గంటలో నేను ఆ నగని తీసుకొచ్చి పెడతాను అంటుంది అనంగా మొహం అదెక్కడ పట్టుకుంటుంది అని చెప్పి అంటుందన్నమాట నిషి. ఆ తర్వాత ఇక అప్పుడే నిషి రూమ్లోకి దాత్రి, కేదార్ అలాగే కౌశికి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడు కాశీ అంటుంది, చూసావా వదిన మీ రూమ్లోకి వెళ్తున్నారు, ఖచ్చితంగా బయటకు తీస్తారేమో నగని అనగానే దాని మొహం రూమ్లో నగ ఉంటేనే కదా అని చెప్పి అంటుంది నిషి. వాళ్ళు పట్టుకోలేరు అని చెప్పి నిషి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక లోపలికి వెళ్ళిన కేదార్ దాత్రి చూస్తూ ఉంటారు రూమ్ అంతా. దాత్రి కేదార్ అక్కడున్న వస్తువులు ఏమి టచ్ చేయకుండా ఇక కేదార్ ఏమో ఒక పెన్తోని సహాయంతోని అంతా చూస్తూ ఉంటాడు. ఇక దాత్రి ఏమో ఇక మెల్లగా చూస్తూ ఉంటుంది ఎక్కడ తన ఫింగర్ ప్రింట్స్ టచ్ అవ్వకుండా. ఇక రూమ్లో అంతా చూసిన తర్వాత ఇక కేదార్ అంటాడు, రూమ్లోకి ఎవరు రాలేదు దాత్రి, కానీ దొంగతనం ఎలా జరిగిందో అర్థం కావట్లేదు అనగానే అప్పుడు దాత్రి అంటుంది, ఖచ్చితంగా ఎవరో వచ్చుంటారు, అసలు రూమ్లో సీక్రెట్ లాకర్స్ ఏమీ లేవు, అసలు వచ్చిన వాళ్ళు మిగతా దొంగతనం కూడా చేయాలి కదా నగలువి, ఓన్లీ ఇదే తీసుకెళ్లారంటే అర్థం ఏంటి? తర్వాత కేదార్ అంటాడు, మనం ఉన్న ఒక్క లాకర్ మీద ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే ఎవరు తీశారని తెలిసిపోతుంది కదా అనగానే అప్పుడు దాత్రి అంటుంది, ఆ ఫింగర్ ప్రింట్స్ మన ఇంట్లో వాళ్ళవే ఉంటాయి, ఇక ఇంట్లో వాళ్ళు ఏదో ఒక సమాధానం చెప్పి తప్పించుకుంటారు, మనము అలా చేసిన యూజ్ ఉండదు అనగానే అప్పుడు ఇక కేదార్ అంటాడు, మరి సస్పెక్ట్ ఎలా చేస్తాము, అసలు ఎలా కనిపెడతాము అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న కౌశికి, ఇదేంటి వీళ్ళు పోలీస్ లాంగ్వేజ్లో పోలీసుల్లో మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి కేదార్ అలాగే దాత్రి దగ్గరికి వచ్చి, అదేంటి మీరు పోలీసులు కాదు కదా టీచర్స్ కదా, మరి ఏంటి పోలీసుల్లాగా పోలీస్ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు, మాట్లాడండి అడుగుతున్న దానికి అనగానే అప్పుడు కేదార్ అంటాడు, అంటే అక్క అది చెప్పాను కదా నా ఫ్రెండ్ ఒక పోలీస్ అతను ఉన్నారని, వాళ్ళు క్రైమ్ కేసెస్లో కొన్నిసార్లు మేము వాళ్ళతో పార్టిసిపేట్ చేసాము, ఇక చూసాం కదా, సో అలా మాట్లాడుకుంటున్నాము, టీవీలో కూడా చాలాసార్లు చూసాం కదా, సో అలాగా జస్ట్ చేస్తున్నాం అంతే అనగానే కౌశికి అంటుంది, అలా క్రైమ్ సీన్లో అలా కాస్త చూస్తేనే మీరు ఇంత బాగా పట్టేశారు, నిజంగా మీరు గ్రేట్ అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక అమ్మయ్య మనల్ని అయితే కనిపెట్టలేదు అని చెప్పి కేదార్ అలాగే దాత్రి రిలాక్స్ అవుతారు. ఆ తర్వాత దాత్రి అంటుంది, ఒకసారి ఆ లాకర్ని చూద్దాము అని చెప్పి ఇక నిషి గది లోపల లో చూస్తారనమాట. కబోర్డ్లో లాకర్ దగ్గర చూసి ఇక లాకర్ దగ్గర స్మెల్ చేస్తూ ఉంటుంది దాత్రి. అదేంటి నువ్వు లాకర్ని చూసావంటే ఓకే, లాకర్ని ఎందుకు స్మెల్ చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కౌశికి అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, అంటే మన ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారో లేదో తెలుస్తుంది, నిన్న మన ఇంట్లో వాళ్ళే మెహందీ పెట్టుకున్నారు కదా, అంటే ఈ లాకర్ తీయాల్సిన అవసరం ఒకవేళ బయట నుంచి బయట వాళ్ళు రావచ్చు, లేదంటే ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా కూడా తీయచ్చు, ఛాన్స్ ఉంది కదా. ఒకవేళ మెహందీ స్మెల్ వస్తే మన ఇంట్లో వాళ్ళే అని మనం కన్ఫర్మ్ చేయొచ్చు కదా, అందుకని చూస్తున్నాను స్మెల్ అని చెప్పి ఇక కేదార్ ఒకసారి నీ ఫోన్లో టార్చ్ ఆన్ చేసి ఇవ్వు అని చెప్పి అంటుంది. ఇక టార్చ్ ఆన్ చేసి ఆ లాకర్ దగ్గర మొత్తం బాగా చూస్తూ ఉంటుంది, మెహందీ స్మెల్ వస్తుంది అని చెప్పి ఇక ఒక దగ్గర చూడగానే మెహందీ కొంచెం లైట్గా కార్నర్లో అంటుకొని ఉంటుంది. ఇక ఆ మెహందీని అలా టచ్ చేసి ఇది క్లోజ్డ్ ఏరియా అవడం వల్ల మెహందీ ఇంకా తడారలేదు, ఇక మెహందీ స్మెల్ వస్తుంది, మెహందీ ఉంది అంటే ఖచ్చితంగా మన ఇంట్లో వాళ్ళు దొంగతనం చేశారని మనకు అర్థమైపోతుంది అనగానే ఇక అప్పుడు కౌశికి బాధతోని ఇదేంటి అసలు మన ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారని ఇంత క్లియర్గా అర్థమైపోతుంది, వాళ్ళకి ఎందుకు ఇలా చేశారో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి బాధతో అంటూ ఉంటే అప్పుడు దాత్రి అంటుంది, వదిన మీ హెల్ప్ కావాలి, ఇది చూపుడు వేలులాగా అనిపిస్తుంది ఇక్కడ ఈ ఫింగర్ ప్రింట్, సో ఇది ఎవరైతే టచ్ చేశారో వాళ్ళకి చూపుడు వేలికి కొంచెం ఎలాగైనా మెహందీ అంత బాగా అంటుండదు కాబట్టి ఎవరైతే మన తీశారో వాళ్ళే అని చెప్పి మనం కనిపెట్టేయచ్చు వదిన అనగానే ఇలా ఒక నాకు ప్లాన్ ఉంది అని చెప్పి చెప్తుందనమాట దాత్రి. సరే అయితే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి కౌశికి అంటుంది. తర్వాత కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక కేదార్ అంటాడు దాత్రితోని, ఇంట్లో వాళ్ళే అని చెప్పి తెలిసినా కూడా వాళ్ళని మనం అడిగినా కూడా వాళ్ళు నగని బయట పెట్టాలి కదా, ఒప్పుకోవాలి కదా అనగానే ఒప్పుకోకపోయినా మనం ఎలాగైనా సరే ఆ నగని బయట పెట్టాలి కేదార్ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట దాత్రి. ఆ తర్వాత హాల్లో నిషి, వైజయంతి, కాచి, బూచి అలాగే సుధాకర్ కూర్చుని ఉంటారనమాట. ఇక స్టార్ట్ చేయన్నట్టుగా బూచికి సైకిల్ చేస్తూ ఉంటుంది. ఎవరంటే నిషి. ఇక నిషి అనగానే సైకిల్ చేయగానే ఇక బూచి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అసలు ఈ దాత్రి వాళ్ళే ఇదంతా చేసినట్టున్నారు, అసలు ఆ పోలీస్ వాళ్ళు 1 అవర్ గడువు ఇచ్చారు, వాళ్ళే దొంగతనం చేశారని అర్థమైపోతుంది, ఇక వాళ్ళు ఎందుకు తీస్తారు, ఎందుకు ఇస్తారు దొంగతనం చేసి మరి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు సుధాకర్ అంటాడు, కాస్త మీరందరూ ఆపుతారా ఏంటి, ఏదో నిజం నిరూపణ అయిపోయినట్టు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, తర్వాత మీరే బాధపడతారు వాళ్ళని అన్నామే అని చెప్పి, వాళ్ళు అలాంటి పని చేసుండరు అని చెప్పి సుధాకర్ అంటాడు. మీరంతా సైలెంట్గా ఉండండి అని చెప్పి సుధాకర్ నిషిని వాళ్ళందరినీ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వైజయంతి మనసులో అనుకుంటుంది, బా నీకు నీ కొడుకు కోడల మీద ప్రేమ ఎక్కువైపోతుంది కదా, అదే వాళ్ళకి శాపంగా మారుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది మనసులో. అండ్ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి.